ప్రశ్న: కృష్ణుడు Bhagavadgeetha ను చెప్పాడు. Bhagavadgeetha దేవునికి సంబంధించిన జ్ఞానమును బోధించుచున్నది. శ్రీకృష్ణుణ్ణి సూత్రము ప్రకారము ప్రవక్తయని అనవచ్చును. అయితే అదే Bhagavadgeetha ను చదివి చెప్పేవాడు ప్రవక్తే అయినప్పుడు గీతను వ్రాసిన కృష్ణునితో సమానముగా ప్రవక్తయని గీతను చదివినవాడు చెప్పబడడము సమంజసమేనా? జవాబు: శ్రీకృష్ణుడు గీతను చెప్పాడు, కావున ప్రవక్త అయినాడు. మనిషి గీతను చదివి చెప్పాడు, కావున ప్రవక్త అయినాడు. ఇక్కడ లేని గీతను సృష్టించి చెప్పినవాడు శ్రీకృష్ణుడు. స్వయముగా జ్ఞానమును చెప్పువాడు దేవుడే అగును. అందువలన కృష్ణుణ్ణి దేవుడు అంటున్నాము. ఉన్న జ్ఞానమును తెలియవాడు మనిషి అగును. ఉన్న జ్ఞానమును తెలిసి వివరముగా చెప్పువాడు ప్రవక్తే అని పిలువబడిన అతను మనిషే అగును. అయితే ఇక్కడ దైవ జ్ఞానమును చెప్పుట వలన ప్రవక్త అను పేరుతో ఇటు దేవుడు అటు మనిషి సమానముగా పిలువబడినా వారి హోదాలో ఒక ఆత్మ పెద్దదైన పరమాత్మ కాగా మరొక ఆత్మ చిన్నదైన జీవాత్మగా ఉన్నది. పరమాత్మ దేవుడు కాగా జీవాత్మ మనిషి అగుచున్నాడు. జీవుడు దేవుడు ఇద్దరూ ఆత్మలే అయినా వారిలో తారతమ్యములు గలవు. అందువలన ముఖ్యమైన సమాచారమును చెప్పువారు ఎవరైనా ప్రవక్తలు కావచ్చును గాని ప్రవక్తలు అయినంత మాత్రమున అందరూ సమానము కారు.